Hi friends, Swathi beauty home అండి. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. మీరు ఎలా ఉన్నారు మన కామెంట్ బాక్స్ కామెంట్ చేసేయండి. సో ఈరోజు వచ్చేసి అయితే ఇప్పుడు ప్యాంట్ అయితే కటింగ్ చేస్తున్నాను. నేనైతే కనిపించను, ఇదిగోండి కనిపిస్తున్నాను. Hi hi. So ఇప్పుడు వచ్చేసి మనం ప్యాంట్ అయితే కటింగ్ చేద్దాం. సో అందుకు వచ్చేసరికి స్టాండ్కి అయితే పెట్టాను. ఇప్పుడు చుడీదారు కటింగ్ చేస్తున్నాను. ఏంటంటే ఇంకా టాపు టాప్ వచ్చేసరికి ఇదిగోండి. సో ఇది టాపు, దీనికి వచ్చేసి లైనింగ్ ఇదిగోండి. నేను ఇది తర్వాత కటింగ్ చేస్తాను. ఇప్పుడు ఇది కటింగ్ చేస్తాను, తర్వాత స్టిచ్చింగ్ కూడా పెడతాను. చూడండి ఫ్రెండ్స్, ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే వాళ్ళకి కూడా షేర్ చేయండి, ఓకేనా? మన వీడియోకి అయితే ఫస్ట్ ఒక లైక్ అయితే ఇచ్చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరిన్ని వీడియోలు అయితే ఇంకా తీస్తూ ఉంటాను. వేరే వాళ్ళకి షేర్ వెళ్తాయి కదా, అందుకోసమే. సో మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి షేర్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు వచ్చేసి మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. వచ్చి ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇది ప్యాంట్కి ఇచ్చిన క్లాత్. ఈ క్లాత్ వచ్చేసరికి ఇలా ఇచ్చారు. ఇది వచ్చేసరికి ఫోల్డింగ్ చేసుకోండి నాలుగు మడతల కింద, ఇలాగా మడతల కింద అయితే చేసుకున్నాను. ఇది వచ్చేసరికి లాంగ్ అయితే వచ్చిందన్నమాట, ఇలా వచ్చింది కదా. ఇప్పుడు వచ్చేసరికి ఇది పొడుగు వచ్చేసరికి థర్టీ ఎయిట్ ఉంది ఫ్రెండ్స్. ఈ థర్టీ ఎయిట్లోనే ఒక టెన్ తీసేద్దాము. టెన్ అయితే తీసుకోవాలి. టెన్ తీసుకుంటే ఇంకా థర్టీ ఎయిట్ కదా, ఇక్కడికి వచ్చాయి, ఇక్కడికి వస్తుంది. ఇందులోని టెన్ తీసేద్దాం. టెన్ తీసేస్తే ట్వంటీ ఎయిట్ కదా, అంతే కదా. ఇప్పుడు వచ్చేసరికి ఈ ప్యాంట్ పొడుగు వచ్చేసరికి ఇక్కడికి వస్తుంది. ట్వంటీ ఎయిట్ పెట్టుకున్నాము. దీని మీద ఇక్కడ కుడతాం కదా, ఈ పైనుంచి కిందకి ట్వంటీ ఎయిట్ పెట్టుకున్నాము. ఇక్కడికి దీని మీద ఎక్స్ట్రా పెట్టుకుంటున్నాను. కింద మడతకు ఉండాలి కదా, so three and half three inches పెట్టుకున్నాను. ఇది ఫోల్డింగ్కి అయితే వెళ్ళిపోద్ది అన్నమాట. మూడు ఇంచులు ఎక్స్ట్రా ఉంచాను. సో ఇక్కడికి వచ్చేసరికి కుట్టుకి సిక్స్, దీని మీద ఎక్స్ట్రా రెండు ఉంచుకోవాలి. ఒకటిన్నర రెండు ఉంచుకుంటే సరిపోతుంది, రెండు కూడా అవసరం లేదు. కరెక్ట్గా కుట్టుకైతే ఇలాగ వస్తుంది అన్నమాట మనకి. ఇక్కడ కింద వైపు వచ్చేస్తుంది. ఇది ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఒకటిన్నర పెట్టుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ వచ్చేసరికి మామూలు మీడియం పెద్ద లేను, ఇంకా లావుగా ఉన్న వాళ్ళకి టెన్ పెట్టుకోండి. మామూలు మీడియం సైజు ఉన్న వాళ్ళందరికీ ఎయిట్ నైన్ అయి పెట్టుకోండి సరిపోతుంది. నేనైతే ఇక్కడ వచ్చేసరికి ఎయిట్ పెడుతున్నాను.
ఎయిట్ పెట్టాము ఫ్రెండ్స్ ఇక్కడ పైకి. సో ఇక్కడ నుంచి ఈ ఒకటిన్నర నుంచి ఇందులోనే ఇలాగా క్రాస్ కలుపుకోవడం, ఈ మధ్యలో ఉన్నవన్నీ కుర్చీలకు వస్తాయి అన్నమాట. సో ఇప్పుడు వచ్చేసరికి ప్యాంటు కటింగ్ చేయాలి, ఇలాగా కటింగ్ చేసుకోవాలి, ఓకేనా. సో ఇప్పుడు వచ్చేసరికి ఇది అయిపోయింది కదా, ఈ మధ్యలో ఇవి ఓపెన్ చేసుకొని ఈ పొర కూడా ఇలాగా రెండు కట్ చేసుకోవాలి. ప్యాంట్ ఎందుకంటే కట్ చేస్తున్నాను, ఫస్ట్ మనం టాప్ కుడతాం కదా, దానికి పైపింగ్లు ఏవైనా వేసుకోవాలన్నా ప్యాంట్ కుట్టిన తర్వాత ముక్కలు ఉంటాయి కదా, ముక్కలతో అప్పుడు టాప్ కట్ చేసుకొని పైపింగ్ హ్యాండ్స్కి కానీ మెడకు కానీ వేసుకోవచ్చు. అందుకు వచ్చేసరికి నేను ప్యాంట్ అయితే ఫస్ట్ కట్ చేస్తున్నాను, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసరికి చూడండి, ఇది వచ్చేసరికి మనం తీస్తాము, ఇది అయిపోయింది కదా. ఇంకా దీనిపైన సెట్ చేసుకోవాలి కదా, ఇక్కడ ఇక్కడ ఉన్నది కదా ఈ క్లాత్ సెట్ చేసుకోవాలి. ఈ క్లాత్ వచ్చేసరికి సైడ్ క్లాత్ ఉంది కదా, కుర్చీల ప్యాంట్ అయితే చుడీదార్ ప్యాంటు చూడండి. సో ఇలాగ సమానంగా పెట్టుకోవాలి ఫస్ట్. ఈ అంచులు వచ్చేసి ఉన్నాయి కదా, ఈ అంచులు అంచులు మడత పెట్టేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఇంకా టెన్ ఉండిపోయింది కదా, ఆ టెన్ ఇందులోకి వెళ్ళాలి. ఇప్పుడు నడుము వచ్చేసరికి థర్టీ సెవెన్, ఈ థర్టీ సెవెన్ ఫోల్డింగ్ చేసుకోవాలి. నడుము వచ్చేసరికి ఇలా రావాలన్నమాట. సో దీన్ని ఇలా ఫోర్ ఫోల్డ్స్ చేసుకోవాలి. దీని మీద ఇటు ఒక వన్ ఇంచు, ఇటు ఒక వన్ ఇంచు పెట్టుకోవాలి, ఓకేనా. ఈ మధ్యలో వచ్చేసరికి ఈ టెన్ వచ్చేసరికి ఇక్కడ ఉంది కదా, అందులో ఎక్స్ట్రా తీసాం కదా ఫ్రెండ్స్. ఈ టెన్కి వన్ ఇంచ్ కలుపుకోవాలి. సో ఇక్కడికి వచ్చేసరికి టెన్ ఉంది కదా, కొంచెం ఇటువైపు అయితే తీసుకున్నాము, ఎందుకంటే ఇక్కడ మడత పెట్టుకుంటాం కదా ఇలాగా. మీకు ఇక్కడ కొంచెం కుట్టులోకి సరిపోతుంది, వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటే.
సో ఇప్పుడు థర్టీ సెవెన్ చెప్పాను కదా, నైన్ ఉంది. ఈ నైన్కి ఇటువైపు ఒక ఇంచు, ఇటువైపు ఒక ఇంచు పెట్టుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇలా స్కేల్ ఉంటే స్కేల్తో గీసుకోండి, లేదంటే కటింగ్ చేసుకోండి. నాలుగు అంచులు ఒకలా ఉన్నాయో లేవో చూసుకోండి, లేకపోతే కొంచెం అటు ఇటు పెట్టుకొని నీట్గా కటింగ్ చేసుకోండి. ఇదైతే లేదు. అటు ఇటు తక్కువ ఎక్కువ తక్కువ ఇక్కడికి వచ్చింది కదా, ఓకేనా? సరిపోతుంది. ఇప్పుడు ఈ నాలుగు ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకోవాలి. ఇది సరిపోద్ది అన్నమాట ఇది. ఇప్పుడు వచ్చేసరికి ఇందులో తాళ్ళు, తాళ్ళకి పైపింగ్లకి సరిపోతుంది. లాడా కుడతాం కదా, లాడా కోసం వచ్చేసరికి ఇది ఇలా తీసుకోవాలి. ఓకేనా? ఈ ముక్కలేమో పైపింగ్ కటింగ్ వేసుకోవాలి. ఇదైతే సరే చూడండి, ఇలా కొంచెం ఉంది. ఇది పెద్ద మొక్క ఇచ్చారు కాబట్టి కొంచెం ఉంది. ఇప్పుడు ఈ నెక్స్ట్ వీడియోలోనైతే స్టిచ్చింగ్ పెడతాను, చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.